NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం నగరంలో యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో 4 రోజుల నుంచి నిరసన కార్యక్రమాలు చేస్తున్నాము. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వము మరి ఇక్కడ వక్ఫ్ బోర్డు వ్యతిరేకంగా చట్టం తీసుకొని రావడం అనేది చాలా దురదృష్టకరము. మరి అందులో భాగంగా ఈరోజు నల్ల చట్టాన్ని తీసుకొని వచ్చి నరేంద్ర మోడీ గారు
ఈరోజు
సోదరులారా, అక్కడ ఎవరో అరుస్తున్నారు, దయచేసి కొంచెం స్లోగన్స్ ఆపేసేయండి.
చట్టవిరుద్ధంగా
ఇక్కడ ఉపన్యాసాలు జరుగుతూ ఉంటే మీరు స్లోగన్స్ ఇస్తా ఉన్నారు.
వక్ఫ్ బోర్డు చట్టాన్ని అమలు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం పైన నిరసనగా లౌకిక సిద్ధాంతాన్ని నమ్మేటటువంటి అన్ని రాజకీయ పక్షాలు, వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున నిరసన ర్యాలీని చేపట్టడం జరుగుతూ ఉంది.
ఈరోజు మనము నరేంద్ర మోడీ విధానాలు, నరేంద్ర మోడీ పరిపాలన కేవలం ముస్లింలకు వ్యతిరేకమే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి సెక్యులర్ పార్టీలకి, ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగానికి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బీసీ, ఎస్సీ, ఎస్సీ మైనార్టీలకి అందరూ కూడా వ్యతిరేకమైన విధానాలు అనుసరిస్తూ ఉన్నాడు.
ముఖ్యంగా ఈ సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే మీరు భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి మౌలిక సూత్రమైనటువంటిది ఒక ప్రాథమిక సూత్రం, ఈ దేశంలో అన్ని మతాలకు సమానమైనటువంటి స్వేచ్ఛ, సమానమైనటువంటి సమానత్వ హక్కులు కల్పించబడతాయి అనేటటువంటి ప్రాథమిక సూత్రాన్ని కూడా ఈరోజు అపహాస్యం చేసే విధంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వంతో కూడుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో క్రియాశీలకంగా ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నాం.
దానికోసం ఈరోజు వక్ఫ్ బోర్డు సవరించిన చట్టాన్ని కేవలం ఏదో ముస్లిం సంబంధించింది కాదు, ఇది ఒక్క ముస్లింకి సంబంధించింది కాదు, ఇది ముస్లింలకే నష్టం వచ్చింది కాదు, లేదా ముస్లింలు యొక్క బాధల కోసమే ఈ యొక్క ర్యాలీ చేసినారు కాదు, ఇది మొత్తం భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది ప్రజలకి ఈరోజు ఈ యొక్క వక్ఫ్ బోర్డు సవరణ చట్టం బిల్లు నష్టం వస్తుందని చెప్పి మనం చేస్తా ఉన్నాం.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఎన్నికలకు ముందు నువ్వు ఈ రాష్ట్రంలో మైనార్టీ సోదరులకు సంబంధించినటువంటి సమావేశాలు ఏర్పాటు చేసి మేము బీజేపీ పార్టీతో పొత్తులో ఉన్నప్పటికీ ముస్లిం మైనార్టీ సోదరులకు ఏ విధమైనటువంటి హక్కులకు భంగం కలగదు.
ఎందుకంటే ఈ 140 కోట్ల మంది లౌకిక దేశం ఇది. లౌకిక దేశంలో మైనార్టీలు, అదేవిధంగా క్రిస్టియన్స్, హిందువులు, జైనులు, పార్సీలు అనేక మతాలు ఉన్నాయి.
ఒకవేళ అటువంటి ముస్లిం సోదరులకు ఏదైనా హక్కులకు భంగం కలిగితే అవసరమైతే పొత్తులను కనుక విరమించుకుంటామనేసి చంద్రబాబు నాయుడు గారు నమ్మబలికి ఎన్నికల్లో లబ్ధి పొంది అధికారం చేపట్టిన తర్వాత ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ సోదరులను నయవంచన చేసి మోసానికి గురి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం.
కాబట్టి సెక్యులర్ యొక్క రాజ్యాంగ ప్రాతిపదికగా మన భారతదేశం ఏర్పడింది. ఈరోజు మన యొక్క సిపిఐ పార్టీ కార్యాలయం హైదరాబాద్ మఖ్దూం భవన్ ఉంది. మఖ్దూం భవన్ అని ఎందుకు పెట్టారు? మఖ్దూం అంటే ఎవరు? మఖ్దూం అంటే బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడినటువంటి వీరుడు. దానికే కమ్యూనిస్ట్ పార్టీ మఖ్దూం వైద్య కార్యాలయాన్ని నామకరణం చేసి ఆఫీస్ పెట్టుకోవాలిగా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పార్లమెంట్లో కావచ్చు, రాజ్యసభలో కావచ్చు ముక్త కంటిగా ఈ వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని మేము వ్యతిరేకించడం జరిగింది.
అదేవిధంగా ఈ దేశంలో ఎంతో మంది మైనార్టీ నాయకులు, అబ్దుల్ కలాం ఎవరు? అబ్దుల్ కలాం ఈ దేశ క్షేమాన్ని, సమగ్రతని, ఐక్యతని కోరుకున్నటువంటి నాయకులు.
అదేవిధంగా ఈ రోజు కనుక ఇవాళ దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి ఆందోళనలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతుగా ముస్లింలకు అండగా దండగా ముస్లింలతో అడుగులో అడుగు వేసి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ముందుకు పోతా ఉన్నాం.
మైనార్టీలో కూడా ఈ యొక్క స్వాతంత్రం కోసం రక్తం చిందించిన నాయకులు ఎంతమంది ఉన్నారు? నరేంద్ర మోడీ పార్టీ వాళ్ళు ఎవరైనా బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడినారా? మీ గోల్కర్ పోరాడినాడా?
అందుకే కేంద్ర ప్రభుత్వాన్ని కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని కానీ హెచ్చరిస్తూ ఉన్నాం.
లేదా బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఏ అమిత్ షా కానీ, అదానీ కానీ, అద్వానీ కానీ, లేదంటే వాజ్పేయి కానీ, ఏ ఒక్కరు కూడా భారతదేశంలో స్వాతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడిన చరిత్ర మీకుందా?
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ సోదరులకు అండగానే ఉండాల్సినటువంటి నైతిక బాధ్యత ఉంది. అందుకే క్రియాశీలకమైనటువంటి మీరు ఏదైతే పొత్తులో ఉన్నారో మీరు పొత్తును విరమించుకోండి.
అదే మైనార్టీలకు ఉంది, మైనార్టీలకు ఉంది.
తద్వారానే ముస్లింలకు సంబంధించినటువంటి న్యాయం జరుగుతుంది.
దానికోసం అడుగుతున్నాం, మా జన్మభూమి మా జన్మభూమి, మా చట్టాల్లో జోక్యం చేసుకునే హక్కు మీకు లేదు.
అదేవిధంగా ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి దరిద్రం కూడా వదులుతుందనేసి సందర్భంగా తెలియజేస్తూ ఏదైనా ఈ పోరాటంలో మేము భాగస్వాములు అవుతాం. తుది వరకు వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని విరమించుకునేంత వరకు కూడా మా పోరాటం ఆగదు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వేలాది మందిగా వచ్చి ఇక్కడికి మద్దతుగా తెలియజేసినటువంటి వివిధ రాజకీయ పార్టీలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, బీసీ ఎస్సీ మైనార్టీలు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా
अल्लाह की मस्जिदें नहीं बची तो हम नहीं बच सकते। अगर रसूलुल्लाह के मदरसे नहीं बचे तो हम नहीं बच सकते।
బీజేపీ ప్రభుత్వం తీసుకువచ్చిన వక్ఫ్ నల్ల చట్టానికి వ్యతిరేకంగా పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలతో పాటు
अगर हमारे बड़ों की कब्रिस्तानें नहीं बची तो हम नहीं बच सकते। ये हमारे सियासत का मसला नहीं है, ये अल्लाह और उसके रसूल का मसला है। हमारी ज़िंदगी अल्लाह और उसके रसूल की वजह से है। तो लिहाजा हम गवर्नमेंट से गुजारिश करते हैं वक्फ बिल वापस ले लें, वरना हम अपनी ज़िंदगी इन ज़मीनों के लिए कुर्बान करने तैयार हैं।
అన్ని మతాలు కూడా ఈ నల్ల చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా ర్యాలీలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముస్లిం లీగు, ముస్లిం మరి పెద్దల నాయకత్వంలో గత 4 రోజులుగా రిలే నిరాహార దీక్షలు కూడా ఈ జిల్లాలో చేపట్టడం జరుగుతూ ఉంది.
अस्सलाम वालेकुम।
ఈరోజు భారతదేశంలో 1957లో జవహర్లాల్ నెహ్రూ గారు తీసుకొచ్చిన ఈ రాజ్యాంగ సవరణ చేసి ఆ రోజు వక్ఫ్ చట్టాన్ని జవహర్లాల్ నెహ్రూ గారు మరి ఆ రోజు తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత 2 సార్లు సవరణ చేసి ఈ వక్ఫ్ చట్టానికి బలోపేతం చేసే విధంగా అనేక సవరణలు కాంగ్రెస్ పార్టీ తీసుకువచ్చింది. ఈరోజు 11 సంవత్సరాల తమ పాలనలో బీజేపీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని మత సామరస్యాన్ని విభజించి మతాల మధ్య చిచ్చు పెట్టి మరి ఈరోజు పబ్బం గడవాలని చెప్పి ఈరోజు ప్రయత్నిస్తూ ఉంది. ఆ దిశలో మరి భాగంగానే ఈరోజు రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి గతంలో అమిత్ షా గారు రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారిని అవమానించారు. అదేవిధంగా ఈరోజు వక్ఫ్ చట్టాన్ని తీసుకుని వచ్చి ఇది మరి ఈరోజు కార్పొరేట్ శక్తులకు ఆ భూములను అప్పచెప్పాలనేది దురుద్దేశంతోనే ఈ వక్ఫ్ చట్టాన్ని తీసుకొచ్చారని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తూ ఉంది. మరి ఈ దేశంలో మత సామరస్యాన్ని కాపాడాలని చెప్పి మరి ఈ నల్ల చట్టాలన్నీ రద్దు చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ప్రజా ఉద్యమాలు నిర్మించే దాంట్లో ముందుండి పోరాడుతుందని చెప్పి రాహుల్ గాంధీ గారు, మరి అదేవిధంగా ప్రియాంక గాంధీ గారు, ఖర్గే గారి నాయకత్వంలో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బీజేపీ తీసుకొస్తున్న నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పి మీ అందరికీ మరి ముస్లిం వక్ఫ్ చట్టాన్ని రద్దు చేసే వరకు మీకు మీ పోరాటానికి మా మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
अस्सलाम वालेकुम पूरे मुसलमान भाइयों को। देखो, आज नरेंद्र मोदी जी आप जो दिए जजमेंट, वो वक्फ बोर्ड का बिल पास करने के वास्ते कितने मुसलमानों को तकलीफ पहुंची। इधर आके देखो, हर एक मुसलमान रोड पे खड़े के आवाज दे रहा है, ये वक्फ बोर्ड की बिल वापस लेना। क्या आता है तुम्हारे को मुसलमानों को सताने से?
మన భారతదేశం చూస్తుంది.
इसलिए पूरे मुसलमान भाइयों और ये नारा चंद्रबाबू नायडू भी हमारे मुसलमानों को मैं साथ रहता हूं बोल के धोखा दिया है। इसलिए चंद्रबाबू नायडू को भी आते से म्यूनसिपालिटी इलेक्शन में उसको म्यूनसिपालिटी पूरे सीट जिता के उसको वोट नहीं डालते बोल रहे, तब उसे अक्कल इसका करते हैं। अल्लाह हाफिज।
సహకరించాలా?
ఇది ఒక వారి అందరూ కూడా ఈ బిల్లు ఉపసంహరించుకునేంత వరకు మాకు సపోర్ట్ చేయాలా.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రతి ఒక్క అనంతపూర్ అర్బన్ నుంచి ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడు అయితేనేమి, ప్రతి ఒక్క చిన్న పిల్లలు అయితేనేమి, ప్రతి ఒక్క మహిళలు అయితేనేమి ఈరోజు అనంతపూర్ రోడ్ ఎక్కారంటే ఈరోజు ఇంత పరిస్థితి వచ్చిందంటే ఇది ఎవరి నుంచి అనేసి గమనించాలని ప్రభుత్వానికి నేను తెలియజేస్తున్నాను.
నేను ఈరోజు భాइयों, आज मैं, मेरा नाम रियाल नदीम अहमद, मैं आंध्र प्रदेश का अनंतपुर का रहने वाला हूँ। जेल भरो में जान कुर्बानी देने में मैं, मेरे साथ हिंदू भाई, क्रिश्चियन भाई, SC ST सब साथ इंशाअल्लाह ये बिल वापस लेंगे हम इंशाअल्लाह।
అలాగే గమనించండి, ఈరోజు వక్ఫ్ ఆస్తుల పైన మాకు ఇన్న ఇబ్బందులు ఉన్నా కానీ ఏ రోజు కూడా మీరు ఒక మాట చెప్పడం లేదు. ప్రతి ఒక్క మైనార్టీ సోదరులకి మేము ఉంటాము, మైనార్టీ సోదరులకి ఏ అడ్డం ఏ కష్టం వచ్చినా కానీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకొచ్చి ఎలా అయితే మద్దతు ఇస్తుందో అలాగే మీరు ఈరోజు అధికారంలో, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మీ బాధ్యతగా మీరు ప్రతి ఒక్క మైనార్టీ సోదరులకి భరోసా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। हज़रत गिरामी, मैं तमाम अहले सुन्नत वल जमात और तमाम मुसलमानों की तरफ से एक बात की गुजारिश करता हूँ हुकूमत से कि हुकूमत इस बिल को वापस ले ले, वरना आपको तारीख मालूम है कि हम जब मुसलमान खड़े होते हैं तो फिर किसी की कुर्सी बचती नहीं है।
అలాగే ఈరోజు గమనించాల్సిన అవసరం, ఇంత రోడ్డు పైన రావాల్సిన పరిస్థితి ఎంత దారుణం అంటే అంత దారుణం. మా ప్రతి ఒక్క మత పెద్దలు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా ఒకటే బాధపడుతున్నాం, ఈ బిల్లు వెనక్కి తీసుకోవాలి, ఈ బిల్లుకి వెనక్కి తీసుకొని మా రైట్స్ని మాకి మీరు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తున్నాను.
और सबको ये मालूम है कि मुसलमान जब जाग जाता है।
ఈ అనంతపూర్ అర్బన్ నుంచి ప్రతి ఒక్క మైనార్టీ సోదరు, ఈ అనంతపూరే కాదు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు ఈ కూటమి ప్రభుత్వం మీద చూస్తుంది.
मैं एक गुजारिश करना चाहता हूँ, एक औरंगजेब की वजह से आज कांप रही है, एक औरंगजेब की वजह से आज ज़मीनें कांप रही है।
ఏ రోజైనా కూటమి ప్రభుత్వం బయటికి వచ్చి మైనార్టీలకి మేము ఉన్నామని చెబుతుందా చెప్పదా అనేసి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడు ఓటు రూపంగా బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాను.
अगर करोड़ों मुसलमान खड़े हो जाएं, और मैं मुसलमानों से गुजारिश करता हूँ, मुसलमानों तुम्हें इधर उधर जाना नहीं है। इस तरह हमारे उलमा और हमारे दानिश्वर हज़रात बुलाएंगे। ये वक्फ की ज़मीन।
వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఉద్యమంలో దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము కూడా ప్రత్యక్షంగా పాల్గొని ఆ ఉద్యమాన్ని బలపరిచి నరేంద్ర మోడీ ఆ బిల్లును వెనుక తీసుకునేంత వరకు ఉద్యమిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా ఆ కేంద్రంలో నరేంద్ర మోడీ పాలన విధానంలో మార్పు రావాలి, హిందూ ముస్లింలని సమానంగా చూడాలి, అన్ని వర్గాలకు అభివృద్ధి సంక్షేమ పథకాలు చైతన్యపరిచే విధంగా ఉండాలి తప్ప కుల మత ఘర్షణలకు స్వస్తి పలకపోతే భవిష్యత్తులో అతనికి తగిన విధంగా బుద్ధి చెప్పే విధంగా పోరాటాలు తెలియజేస్తామని తెలియజేస్తున్నాం. జై భీమ్.